Friends, welcome back to our channel. గురుకుల ఉద్యోగాలకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఈరోజు నమస్తే తెలంగాణలో రావడం జరిగింది. సో డీటెయిల్స్ అయితే చూద్దాం. గురుకుల పోస్టుల భర్తీకి సన్నాహాలు అనే హెడ్డింగ్తో ఈ ఆర్టికల్ అయితే రాసింది నమస్తే తెలంగాణ. మెరిట్ జాబితాలు సిద్ధం, హైకోర్టు కేసుల నేపథ్యంలో తర్జన భర్జన, త్వరలోనే స్పష్టతపై ఆశాభావం, సర్టిఫికెట్ల పరిశీలనకు సన్నాహాలు, నేడు అధికారులకు ఓరియంటేషన్. సో అందరు తెలిసిందే, మనకు గురుకుల బోర్డు 1:2 వెరిఫికేషన్ అయితే త్వరలోనే కండక్ట్ చేయబోతుంది. సో ఎవరైతే వెరిఫికేషన్ ఆఫీసర్స్ ఉన్నారో వారికి ఈరోజు మనకు ఓరియంటేషన్ ప్రోగ్రామ్ అయితే ఎల్బీ నగర్ కాలేజీలో అయితే ఉందన్నమాట. అంటే వారికి ఓరియంటేషన్ ఉండబోతుంది, ట్రైనింగ్ అనేది ఉండబోతుంది, వెరిఫికేషన్ ఏ విధంగా చేయాలనే డీటెయిల్స్ అయితే వారికి తెలియజేయబోతున్నారు. ఆర్టికల్ డీటెయిల్స్ చూసినట్టయితే, ఎన్నికల కోడ్ కారణంగా తాత్కాలికంగా నిలిచిపోయిన గురుకులాలోని ఖాళీ పోస్టుల భర్తీ ప్రక్రియను పూర్తి చేసేందుకు ట్రిబ్ కసరత్తు చేస్తున్నది. గత ఆగస్టులోని రాత పరీక్షలు పూర్తి కావడంతో మెరిట్ జాబితాను సిద్ధం చేసింది. ఎంపిక ప్రక్రియ చేపట్టే క్రమంలోనే ఎన్నికల కోడ్ రావడంతో ఈ ప్రక్రియ అయితే తాత్కాలికంగా వాయిదా పడింది. ప్రస్తుతం చూసుకున్నట్టయితే 1:2 లిస్ట్ అనేది రెడీ చేసినట్టు మనకి ఇక్కడ రాయడం జరిగింది. అయితే ఏవైతే మనకు హైకోర్టు కేసు ఉందో ఆ కోర్టుకు సంబంధించిన కేసు అనేది ఒక 1 వీక్లో క్లియర్ అయ్యే అవకాశం ఉన్నట్టు ఇక్కడ రాయడం జరిగింది. కోర్టు కేసులు క్లియర్ అయిన వెంటనే ఏదైతే ఈ పూర్తి ప్రక్రియ ఉందో తొందరగా పూర్తి చేసేందుకు ట్రిబ్ సిద్ధమవుతుంది. సర్టిఫికెట్ల పరిశీలన, డెమో నిర్వహణ పైన ప్రస్తుతం అయితే దృష్టి సారించింది. ఈ క్రమంలోనే వెరిఫికేషన్ ఆఫీసర్లకు నేడు ఓరియంటేషన్ ప్రోగ్రాం ఉండబోతున్నట్టు ఈ ఆర్టికల్ అయితే రావడం జరిగింది. మొత్తానికి మన గురుకుల ఫలితాలు అయితే ముందడుగు పడింది. అతి త్వరలోనే 1:2 లిస్టులు అయితే రాబోతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.